నమస్తే, welcome to Ramki talks. ఒక సాయంత్రం సముద్ర తీరాన డెబ్బై ఏళ్ల తాతగారు తన పదేళ్ల మనవడితో అలా నడుచుకుంటూ వెళుతున్నారు. చక్కని కథలు చెప్పే అలవాటున్న ఆ పెద్ద ఆయన ఆ రోజు మనవడితో ఒక కథ చెప్పారు. మన మనస్సులో నిరంతరం రెండు నక్కలు పోట్లాడుకుంటూ ఉంటాయి తెలుసా అని అన్నారు. అందులో ఒక నక్క కోపం, ద్వేషం, అసూయ, అసహనం తదితర దుర్గుణాలకు ప్రతీక. మరో నక్క ప్రేమ, సహనం, బాధ్యత, వినయం, వివేకం తదితర సుగుణాలకు ప్రతీక అని చెప్పారు. వెంటనే ఆ పదేళ్ల మనవడు ఆశ్చర్యంగా ముఖం పెట్టి, ఆ పోరాటంలో ఏ నక్క గెలుస్తుంది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన నవ్వుతూ, ఏముంది, నువ్వు దేనికి బాగా తిండి పెడతావో అదే గెలుస్తుంది అని అన్నారు. నేను బాగా తిండి పెట్టడం ఏంటి తాతయ్య అని ఆ మనవడు అర్థం కానట్లు ముఖం పెట్టాడు. అప్పుడు ఆ తాతగారు, నీ మనసులో మంచి గుణాలకు చెడు గుణాలకు ఎప్పుడూ సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. నీవు మంచి గుణాల వైపు మొగ్గు చూపుతున్నావంటే వాటిని పెంచి పోషిస్తున్నావన్నమాట. లేదు చెడ్డ గుణాలకే ఎక్కువగా లొంగుతున్నావంటే వాటిని నీవు బలవంతులను చేస్తున్నావని అర్థం అని అన్నారు. మనసులో ఏ నక్క గెలవడానికైనా కారణం తనేనని ఆ పదేళ్ల బాబుకి స్పష్టమైంది. సాధారణంగా ప్రతి వ్యక్తి అంతరంగంలోనూ ఈ జంబూకాలు జగడమాడుతూనే ఉంటాయి. అయితే మనలో చాలా మందికి మొదటి నక్కపైనే ఎక్కువ మక్కువ, దాన్నే ప్రేమిస్తూ పెంచి పోషిస్తారు. అందుకే ఎప్పుడూ అసూయతోనో అసహనంతోనో రగిలిపోతూ ఉంటారు. అయితే శ్రీరామచంద్రుడు బాలరాముడుగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన మనోక్షేత్రంలో మొదటి నక్కకు అసలు పట్టించుకోలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ జంబూకాన్ని ఆకలితో చంపేశాడు. శ్రీరామచంద్రుడికి మనస్సులో ఎప్పుడూ సద్గుణాలకు దుర్గుణాలకు మధ్య పోటీయే తలెత్తలేదు. ద్వంద్వ మనస్తత్వాలు ఊసేలేదు. ఒకే బాణం ఒకే భార్యలాగా రామునిది ఒకే మాట ఒకే మార్గం. అందుకే ఆయన మనస్సులో ప్రేమ, త్యాగం, సహనం, వినయం తప్ప ద్వేషానికి, స్వార్థానికి, అహంభావానికి చోటే లేదు. ఇన్ని సుగుణాలు పోతపోసుకున్న మూర్తి గనుకనే స్వామి వివేకానంద తన బాల్యంలో శ్రీరామచంద్రుడినే తన ఆరాధ్య నాయకునిగా కొలిచాడు. అలాగే మనలో చాలా మందికి ఉన్నట్లు ఆ రఘురాముడికి రెండు నాలుకలు లేవు. మాట మార్చే మాయలు అతనికి తెలియవు. అందుకే ఆయన రెండు రకాలుగా మాట్లాడ్డాన్ని వర్ణిస్తూ రామో ద్విర్నాభిభాసతే అని కొనియాడతారు. ఇలా చెప్పుకుంటూ పోతే మర్యాద పురుషోత్తముడు అని అనడానికి మన అయోధ్య రాముడిని మించిన వ్యక్తి కనిపించరు. మనం ఏటా వాడవాడలా సీతారాములు కళ్యాణం చేసి రామభక్తులమని చాటుకుంటే సరిపోదు. మన మనస్సులో ఆయన గుణగణాలను మననం చేసుకుంటూ అసలు ఆ జంబూకాల జంజాటమే లేకుండా జాగ్రత్త పడదాం. నిజమైన శ్రీరామ సేవకులం అనిపించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.